Welcome you madam.
ముందుగా బాలు లవ్స్ మాయా టీమ్ మెంబర్స్ కి హార్ట్ఫుల్ గా ముందుగానే కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. అంటే మూవీ పేరులోనే కనిపిస్తుంది సక్సెస్ అనేది. సో ట్రైలర్ నేను చూడలేకపోయినా ఖచ్చితంగా వాచ్ చేస్తాను. అండ్ మూవీ పేరులోనే ఆ లవ్ అనేది కనిపిస్తుంది కాబట్టి సో టీమ్ మెంబర్స్ అందరికి ముందుగా సాయి కుమార్ గారికి మరి హీరో గారికి ఈ టీమ్ లో పనిచేసిన ప్రతి ఒక్కరికి హార్ట్ఫుల్ గా మరోసారి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. సో ఇక్కడ ఒక పొలిటీషియన్ గా కాకుండా ఒక ఫిలిం ఇండస్ట్రీలో ఒక లీడ్ రోల్ చేస్తున్న మా బ్రదర్ కూడా ఉన్నారు. I mean recent గా ఆయన మ్యాడ్ మూవీలో శివ క్యారెక్టర్ చేశారు. Karthikeya is my brother. So మా మూవీ మా ఇంట్లో నుంచి కూడా ఒక ఫిలిం I mean movies లో చేసే వాళ్ళు ఉన్నారంటే మేము కూడా చాలా గర్వంగా భావిస్తున్నాం. అండ్ మోర్ ఓవర్ మీరు అన్నట్టు, సార్ అన్నట్టు పెద్ద మూవీస్ కే కాకుండా చిన్న మూవీస్ ని కూడా చాలా మంది ఇప్పుడున్న ప్రజలు ఆదరిస్తున్నారు. సబ్జెక్ట్ ఉన్నా కంటెంట్ ఉన్నా ప్రజలకి కనెక్ట్ అయితే డెఫినెట్ గా దాన్ని ఒక స్థాయికి తీసుకెళ్తారని చెప్పేసి చాలా మంది కొత్తగా ఉన్న వాళ్ళు కొత్త కొత్త ఇన్నోవేటివ్ ఐడియాస్ తోటి మూవీస్ తీయడం జరుగుతుంది. సో టాలెంట్ ఉంటే చాలు, ఖచ్చితంగా ఏ స్టేజ్ లో అయినా ఉండొచ్చు అని చెప్పేసి ఇప్పుడున్న చాలా యంగ్స్టర్స్ ఎవరైతే మూవీస్ చేస్తున్నారో, షార్ట్ ఫిలిమ్స్ చేస్తున్నారో మంచి కాన్సెప్ట్స్ తోటి, సో వారందరూ కూడా ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ మూవీ కూడా సక్సెస్ అవ్వాలని చెప్పేసి హార్ట్ఫుల్ గా వీరికి విష్ చేస్తూ అండ్ ఇక్కడికి ఇన్వైట్ చేసిన ప్రతి ఒక్క టీమ్ మెంబర్స్ కి నేను హార్ట్ఫుల్ గా thank you చెప్తూ, thank you, జై telangana.